హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? జ్వరం చూసుకుందామని తీసాను, పగిలిపోయింది. సరే ఎటు పగిలిపోయింది కదా, దాంట్లో పాదరసం ఉంటుంది కదా, దాన్ని పగలగొట్టి చూసాము. అదిగో మధ్యలో కదిలాడుతా బాల్స్, చిన్న చిన్న బాల్స్ లాగా ఉన్నాయి చూడండి, అవే పాదరసం. పాదరసంని మీరు ఇలా ఎప్పుడైనా చూసారా? మేమైతే ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. అవి చూడ్డానికి చిన్న చిన్న బాల్స్ లాగా, సిల్వర్ బాల్స్ లాగా ఉన్నాయి కదా. ఇంకా దగ్గరికి చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. లోపల కదిలాడుతుంటే కొంచెమే కనిపిస్తుంది కదా.
Row, row, row your boat gently down the stream.
ఇవిగో చూడండి, ఆ చేతిలో ఉంది అవే. చూడండి ఎలా కదిలాడుతున్నాయో, సిల్వర్ బాల్స్ లాగా చిన్న చిన్న భలే ఉన్నాయి కదా.
Row, row, row your boat gently down the stream. Merrily, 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 life is but a dream.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. Thanks for watching.